నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
అయ్యా, ఇవాటి రోజున బైరాన్పల్లి గ్రామం లోపల ఆత్మకల్లవాడు, అరుణకల్లవాడు, కరుణగల్లవాడు, మరి ఆత్మగల్ల ముల్కలపల్లి కుమారస్వామి గారి మరణ సందర్భంగా, సంవత్సరీకం సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలు ఎవరెవరున్నారయ్యా? మరి గ్రామ పెద్దలు, మరి మాజీ సర్పంచ్ గారు కుందూరు సాంబారెడ్డి, అలాగనే గోవుల శ్రీనివాస్ రెడ్డి, బైరి మధుకర్ రెడ్డి, రేమిడి నారాయణ రెడ్డి, రేమిడి సదారెడ్డి, ములకలపల్లి కట్టయ్య, ములకలపల్లి సారంగపాణి, ములకలపల్లి మల్లయ్య, ములకలపల్లి రఘుపతి, దేవునూరి చందు, ఖ్యాతం రవ్వన్న, వరికోలు కోటి, ఆవుల భిక్షపతి, సంగెనబోయిన పోషాలు, కల్లెబోయిన లింగయ్య, ఆకుల లక్ష్మణులు, గోళ్ళ రమేషు, సిద్ధాపురము లోకిని తిరుపతి, కల్లెబోయిన రాములు, మాచర్ల శంకరన్న, బండి రమేషు, పిడుగు రాజేందర్, వీళ్ళందరూ ఏకాస్తులై ఇవాటి రోజున 25 యాటల కోసుకొని విందు భోజనము ఏత్తే మోక్ష పదవి ఏమున్నది? రామ రామ అంటే రౌతడ్డం రాదాట, భగవంతాని మొక్కుత బండడ్డం రాదాట నాని. ఇవాటి రోజున కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండలము రాసపల్లి గ్రామము నందీశ్వర ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి ఈ యొక్క రామ రామ సంకీర్తన తీపిస్తా ఉన్నారయ్యా. నీవు ఎక్కడా వెళ్ళిపోతివి కుమారస్వామి? నీవు ఏ తొవ్వన ఎల్లి వస్తావయ్యా? ఓ అయ్యా కుమారస్వామి, వెళ్ళిపోయావా నాయనా, మళ్ళీ వస్తావా నాయనా? వెళ్ళిపోతా ఉంటే ఓ నాన్న, ఇల్లేమో చిన్నవాయే ఓ నాన్న. వాడెళ్ళిపోతా ఉంటే ఓ నాన్న, వాడేమో చిన్నవాయే కుమారు. వాడే పొద్దుల వచ్చే వెలుగుల కుమారు, నిన్ను చూసుకుంటాము. పూసే పూయని పూల తోటల పువ్వులే నిన్ను ఓర్చుకుంటాము. ఆ పొడిసే పొద్దుకు రూపమైతవా కుమారు నీవు, కుడిసే వానల చినుకు అయితవా కుమారు నీవు.
ఇస్తారా ఇస్తారా? ఏ చిన్న
మరువలేము మరువలేమయ్యా కుమారు నిన్ను, నిన్ను మేము మరువలేమయ్యా కుమారు నిన్ను.
ఇస్తారా ఇస్తారా మాకు?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.